ಅದಿರಿ ಇಲ್ಲಿ ಇನ್ನು ನೋಡೋಣ ಒಂದು ನಿಮಿಷ ಹಾ बोलो napkins ಹಾ ಮೇಡಾ ಹಾಟ್ಲ ಕೊಲ್ಲ ಕೊಲಿಯಾರ್ ಸರ್ ನಲಾಯ ಅಂತಾಚಾ ಜೈ ಗಣೇಶ ಜೈ ಗಣೇಶಾ ರಾಮಕೃಷ್ಣ ಜೈ ಗಣೇಶಾ ಪಡಿತಾ ಜೈ ಗುಟ ಗುಟ ಈ ಜೈ ಗಣೇಶಾ ಹ್ ನರ್ ಅಣ್ಣ

తొమ్మిది రోజులు పదకొండు రోజులు మనం ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ ఇళ్ళ తర్వాత ఎక్కడెక్కడ మనం మనకు వాటలో వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుంది దానిలో భాగంగా పురపాలక సంఘం మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆధ్వర్యంలో మనము ఈ ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులు మనము ప్రజలకు అవగాహన ఎందుకంటే ఎన్విరాన్మెంట్లో మనకు మంచిగా మనకు ఉంటుంది కాబట్టి ఆ వాట నిమజ్జనం చేసినప్పుడు అలా మట్ మట్టి ఉంటే ఆ నీళ్ళలో కలిసిపోతుంది కాబట్టి ఈ వినాయక విగ్రహం ద్వారా అందరూ కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేసుకుంటే మన పర్యావరణానికి మంచి ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తూ ఈ మన పురపాలక సంఘం ఆధ్వర్యంలో మన గౌరవ చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ తర్వాత మన మౌసిల్ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్రజలు కూడా ఎక్కడ ఈ వినాయక విగ్రహాలు బట్టి విగ్రహాలు వచ్చి తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఇంకా ఏమైనా ఉంటే మన పురపాలక సంఘం వచ్చి ఈ వినాయక విగ్రహాలు తీసుకోవాల్సిందిగా రేపటి రోజున మట్టి వినాయకులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు సభ్యులు మున్సిపల్ అధికారులు కమిషనర్ గారు మీడియా మిత్రులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఎదుర్కొంటూ మరి రా రాబోయే రోజులలో మనము రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా మట్టి వినాయకులు పెట్టుకోవాలని పిల్లలకు గుర్తుండే విధానంగా మట్టి వినాయకులు పెట్టుకోవాలని కూడా చేయడం జరుగుతుంది అలాగే పూర్తి స్థాయిలో మనము కాపాడుకోలే ఇటు ఆరోగ్యం కాపాడుకుంటూ మనం మట్టి వినాయకులు పెట్టుకుంటే ఎంతో శుభకరమని మరి మేము ఈరోజు పంపించేయడం జరుగుతుంది అదే పూర్తి అందరూ ఈ మట్టి వినాయకుల్ని పెట్టుకోవాలని మన కోరుకుంటాడు జరుగుతుంది